ప్రజానేత్ర న్యూస్ స్వాగతం. ప్రస్తుతం మేము మీకు రెండు ఎపిసోడ్లు ఆల్రెడీ మీరు అందించి ఉన్నాము. ఇక ఈ తుఫాను గాలి మీరు చూస్తూనే ఉన్నారు. అందరూ వెంటకే పరిమితం అవుతున్నారు. చాలా గాలి చాలా విపరీతంగా వీస్తున్నారు. మీరు చూస్తూనే ఉన్నారు. యాక్చువల్గా చూడు గమనించండి. ఈ ఎపిసోడ్లో మీకు 4 సిటీలు మీకు చూపిస్తున్నాము. ఒకటి వచ్చి మచిలీపట్నం సిటీ మీకు చూపిస్తున్నాము, అలాగే కాకినాడ పోర్టు చూపిస్తున్నాము, అలాగే కరవాక అంటే ఈస్ట్ గోదావరి ఎక్కడైతే తుఫాను తీరాన్ని దాటడానికి రెడీగా ఉందో కరవాక చూపిస్తున్నాము, అలాగే పాలకులు కూడా అప్డేట్ చూపిస్తున్నాము. జాగ్రత్తగా ఉండండి. మీరు చిత్రంలో చూసినట్లే ఈదురుగాలు మరింత ఈదురుగాలు చూస్తున్నాయి పాలకుల్లో. ప్రస్తుతం మన పాలకుల నుంచి ప్రసారం కదిమా సిటీస్ కూడా మీకు చూపిస్తాము చూడండి. మొత్తం ఫ్లెక్సీలు అన్నీ కూడా కింద తగిలి మీరు స్టే విత్ అస్. మరిన్ని అప్డేట్ మీకు అందిస్తాం. మీ పల్లె మజయబాబు, ప్రజానేత్ర న్యూస్, నర్సాపురం.
ఉవ్వెత్తున లెగిసిపడుతుంది. కెరటాలు కూడా పెద్ద ఎత్తున లెగిసిపడుతున్నాయి. మొంత తుఫాన్ ప్రభావం అయితే తీర ప్రాంతాలు అప్పుడే మొదలైపోయిందని చెప్పొచ్చు. మొత్తం తీర ప్రాంతం అంతా ఖాళీ అయిపోయింది. ఇప్పుడే అధికారులు ఇప్పటికే స్పష్టమైన ఆదేశాలు ఇవ్వడం జరిగింది. తీర ప్రాంతానికి ఎవరు మత్స్యకారులు ఎవరు వేటకు వెళ్ళొద్దని. దాంతో మొత్తం ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా పరిధిలో ఉన్న 169 గ్రామాల పరిధిలో తీర ప్రాంత గ్రామాలన్నింటిలో కూడా ఎక్కడ ఎవరు కూడా వేటకెళ్లే పరిస్థితి లేదు. మరోవైపు గ్రామాలకు తీర ప్రాంతంలో సమీపంలో గ్రామాల ప్రజలు కూడా బిక్కుబిక్కుమని బతికే పరిస్థితి ఏర్పడింది. మరోవైపు పెద్ద ఎత్తున తుఫాన్ రావడం జరుగుతుంది. దాని ప్రభావం చాలా తీవ్రంగా ఉంటుంది. అధికారులు ఇప్పటికే ప్రచారం చేశారు. దీంతో పాటు జిల్లా వ్యాప్తంగా కూడా తుఫాన్ షెల్టర్లో లోతట్టు ప్రాంతాల్లో ఉండే వాళ్ళంతా అక్కడ
చూడండి చూడండి, సముద్రంలో అలలు ఏ విధంగా ఉధృతంగా ఎగసిపడుతున్నాయో. మచిలీపట్నం బీచ్ మొత్తం ఖాళీగా నిర్మానుష్యంగా అయిపోయింది. కొంతమంది పర్యాటకులు తెలియక వచ్చేస్తున్నారు. కాబట్టి ఎవరు సముద్రంలో ఏ విధంగా ఎగసిపడుతున్నాయో. తుఫాను ప్రభావం.
పర్యాటకులందరూ ఇది తెలుసుకుని.